నమస్తే, welcome to nine views T V. ముందుగా హెడ్లైన్స్. భారతీయ జనతా పార్టీలో చేరికలు. మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం రూరల్ మండలంలో జంతు ప్రేమికులు, రత్న జంతు సంరక్షణ సేవా సంస్థ చైర్మన్, వ్యాపారవేత్త పసుమర్తి వెంకట సుబ్రహ్మణ్యం నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యకలాపాలకు ఆకర్షితులై ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఇబ్రహీంపట్నం మండల అధ్యక్షులు పయ్యావుల జయలక్ష్మి మరియు జిల్లా సెక్రటరీ మండల ఇన్ఛార్జ్ మారాసు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ అధ్యక్షతన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. రూరల్ మండలంలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, రాబోయే రోజుల్లో జరిగే పంచాయతీ ఎన్నికల్లో గెలుపునకు కృషి చేయాలని తెలియజేశారు. సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, పార్టీ నాకు ఎంత బాధ్యత అప్పగించినా పార్టీ మండలంలో బలోపేతం చేయడానికి కృషి చేస్తానని, నా మీద నమ్మకంతో నన్ను పార్టీలోకి ఆహ్వానించిన జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్కి, జిల్లా సెక్రటరీ మారాసు కృష్ణమోహన్కి, మండల అధ్యక్షులు పయ్యావుల జయలక్ష్మికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ నూతలపాటి బాల, జిల్లా I T cell convener Tummala Srikumar, Nakka Ramesh, Nadakuditi Krishnaraju, Diddukuri Tirupati Naidu, Diddukuri Venkatrao, Obulapuram Srinivas పాల్గొన్నారు.